నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆ ఎంట్రన్స్లో మెయిన్ ఎంట్రన్స్లో వచ్చి అయినా సరే కొన్ని అడ్డం ఉంటాయి కదా.
సయ్యద్ కుతుబుద్దీన్, సయ్యద్. జాగ్రత్త. వాళ్ళ గొడవ ఉందంటే విడిపించి అన్నాడు ఇద్దరు. విడిపించుకొని తీసుకొని పోయి నిర్దాక్షిణ్యంగా కారు 1,22,500 డబ్బులు
ఇంకా.
ఘోరంగా కొట్టడం, వేసి లాఠీతో వేసి కొట్టడం, కింద ఈపు బోల తెచ్చి లాఠీ పెట్టి దాని మీద కూర్చొని పెట్టినాడు. మర.
నా పేరు సయ్యద్ కుతుబుద్దీన్. నేను కడపలో ఉంటా. నిన్న నేను తిరుపతికి పోతుండగా నేను స్టేట్లో కన్స్ట్రక్షన్ ఎంట్రీల కోసం తిరుపతికి పోతూ ఉండగా ఒంటిమిట్టలో బండి టైర్ పంచర్ పడితే అన్నం తిని టైర్ పంచర్ వేసుకుని పోదాంలే అని హరిత హోటల్ నిలబడినాము. అక్కడ ఏదో గొడవ జరుగుతా ఉంది. మనిషి మానవత్వంలే అని ఇద్దరు కొట్లాడుకుంటుంటే నేను పోయి ఎందుకున్నా కొట్లాడుకుంటాను, ఏమన్నా ఉంటే మాట్లాడవచ్చు కదా, మీరు విడిపించిన. అందులోనే పోలీసు వాళ్ళు వచ్చినారు. వచ్చి బండి బీగాలు తీసుకొని మమ్మల్ని బండిలో కూర్చోబెట్టుకొని స్టేషన్కు పదా అన్నారు. ఎందుకు నా స్టేషన్కు, మేమేం చేసినామని, మేము ఎందుకు నా స్టేషన్ అంటే ఈ జరిగింది ఇన్సిడెంట్కి హామీలు మీరే, వచ్చి చిన్న సంతకం పెట్టిపోవాలా మేము అంటే, జేబుల్లో ఏముంది ఇది అంటే లక్ష ఉంది సామాన్ల కోసం తిరుపతికి పోతున్నాం అంటే ఎంత ఉంది అంటే 1,22,500 లెక్క ఉంది. కానించే మీకు
అమౌంట్ ఎంత తీసుకున్నాడు?
వచ్చిన లెక్క మొత్తం తీసుకున్నారు నా వాళ్ళు.
ఎంత అమౌంట్? ఎంత?
1,22,500.
1,22,500.
అవునా, తీసుకున్నాడు. తీసుకొని స్టేషన్లోకి పదా అంటే, ఎందుకున్నా దేనికన్నా అంటే సై పదా లోపలికి తీసుకొని పోయి మా దగ్గర నుంచి ఫోన్లు లాక్కున్నారు. పంచాయతీ వాళ్ళు ఎవరు రాలేదు. ఫస్ట్ పోలీసు వాళ్ళు మమ్మల్ని పట్టుకొని వెళ్ళిపోయినారు. పిలుచుకొని పోయి
టిడిపి పార్టీ వాళ్ళం కదా, మాకు తెలియదు, పర్మిషన్ తీసుకోవాలి.
ఈ కంపెనీ రైడా అని చెప్పి సీఏ వచ్చి ఏమి అతి దారుణంగా దారుణంగా మమ్మల్ని కొడితే చెప్తానే ఉంటే కూడా మమ్మల్ని కొట్టినారన్న, చాలా దారుణంగా కొట్టినారు సార్. మేము ఏం గొడవ చేయలేదు, మేమేం పంచాయతీలు చేయలేదు. మీరు కావాలంటే సీసీ కెమెరాలు చూసుకోండి అంటే కూడా మమ్మల్ని కొట్టినారు సార్. కూడా మళ్ళీ కొట్టనే ఉన్నారు సార్. మళ్ళీ ముందరసారి కొడతా మిమ్మల్ని అని చెప్తున్నాడు సార్. ఆయన నానా బూతులు తిడుతున్నాడు సార్. అమ్మని, పిల్లల్ని, అక్కల్ని కావాలంటే ఆ స్టేషన్లో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి సార్. తెలుస్తుంది సార్ మిమ్మల్ని.
రెడీనా తమ్ముడు? చెప్పనా?
9వ తారీఖున కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ అయినటువంటి బాబు అనే అతను నిష్కారణంగా ఒక మైనార్టీ కులానికి చెందిన సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తిని హరితా హోటల్ దగ్గర ఆగి భోజనానికి వెళ్తున్న సమయంలో అక్కడ ఎవరో ఇతనికి సంబంధం లేని వ్యక్తులు గొడవ పడుతుంటే ఇతను మానవతా దృక్పథంతో ఆ గొడవను ఆపడానికి ప్రయత్నించిన సమయంలో పోలీసులు రావడంతో వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోగా ఇతని సాక్షి, నువ్వు ఇక్కడ గొడవ జరిగింది సాక్ష్యానికి రమ్మని అన్నట్లుగా అతని దగ్గరున్న కారు బీగాలు, అవి తీసుకొని స్టేషన్కు పిలిపించి అతను మరియు అతని ఇద్దరు మిత్రులను, ఇతని సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తి ఎటువంటి నేర చరిత్ర కానీ, ఎటువంటి చిన్న ఒక స్టేషన్లో కంప్లైంట్ కానీ ఇంతవరకు లేదు. అతన్ని కనీసం ఏమైంది ఏమి అనేది విచారణ కూడా లేకుండా ఆ గొడవలో ఇతనికి సంబంధం ఉంది అని తనకు తాను డిసైడ్ అయ్యి జడ్జిమెంటు తీసుకొని 3 గంటల సేపు, సుమారుగా 3 గంటల నుంచి 4:30 5 వరకు అతన్ని అలుపెరగకుండా అతి దారుణాతి దారుణంగా కొట్టడం జరిగింది. ఈ కొట్టడం, సార్ నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు కొడుతున్నారు అనే విచారణ కూడా లేకుండా లాఠీ తీసుకొని కాళ్ళ మీద కొట్టి, తొడల మీద లాఠీ పెట్టి, కానిస్టేబుల్ను బెదిరించి మీరు లాఠీ పైకి ఎక్కండి, తొక్కండి వేసి అని చెప్పి బెదిరించి చేతులకు కాళ్లకు అలసిపోయి కొట్టడంతో అలసిపోయి పడిపోయిన వ్యక్తికి మొహాన నీళ్లు చల్లి మళ్ళీ మళ్ళీ లేపి మరీ కొట్టిన దారుణమైన వ్యక్తి ఒంటిమిట్ట సీఐ. డబ్బులు ఎంత నిన్ను కదా, మళ్ళీ అతని జేబులో ఉన్న 1,22,500 రూపాయలు అతను పని మీద డబ్బు తీసుకెళ్తున్న ఆ డబ్బును తీసుకొని డబ్బులు కూడా ఇవ్వకుండా కారు బీగాలు తీసుకొని పెట్టుకొని అత్యంత దారుణంగా అతన్ని కొట్టి చేయడం జరిగింది.
ఉంటే ముఖమైన కూడా నా తల మీద కొడతాను.
విషయం నాకు తెలిసి పలుమార్లు నేను సిఐకి కాల్ చేయగా ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఒక్కసారి
చెప్పు చెప్పర్లేదు. ఓకే.
కూడా రిప్లై ఇవ్వలేదు. ఒక్కసారి రిప్లై ఇచ్చి నేను స్టేషన్కి వెళ్ళలేదంటాడు. నేను ఒంటిమిట్టలో తెలిసిన వాళ్ళను పంపిస్తే బయట డోర్లు వేసి మరీ లోపల కొడతా ఉన్నాడంట. బయట డోర్లు వేసి ఒక నియంతలాగా అతను చర్యలు తీసుకొని చేస్తా ఉంటే
అంతగా కొట్టాల్సిన అవసరం ఏంటి?
అవసరం వచ్చింది.
అసలు అతని
నేను ఇదే విషయాన్ని ఇంతవరకు సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తి పేరు పైన ఎటువంటి కేసులు కానీ, ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ కానీ, ఎటువంటి నేర చరిత్ర కానీ లేని వ్యక్తి ఆ అబ్బాయి.
మీద ఏమైనా కేసులు ఉన్నాయా ఇంతకుముందు ఏమైనా? ఓకే.
అతని కుటుంబంలో తల్లి వాళ్ళ చెల్లికి వీడు ఒక్కడే ఆధారం. వీనికి ఎటువంటి నేర చరిత్ర లేదు, ఎటువంటి సంబంధం లేదు. పని మీద పోతున్న వ్యక్తికి గొడవలో సంబంధం ఉంది అన్నట్లుగా తనకు తాను జడ్జిమెంటు చేసుకొని, సార్ వీడియోలు చూడండి, కెమెరాలు చూడండి, నేను ఎక్కడన్నా ఉంటే నన్ను కొట్టండి సార్, నేను ఉంటానని చెప్తే కూడా వినకుండా అత్యంత దారుణంగా కొట్టి చేసినాడు అతను వ్యక్తి. చివరకు పై అధికారికి కాల్ చేసి చెప్తే అప్పుడు అతన్ని వదలడం జరిగింది. అతను మరియు ఇతని స్నేహితుల ఇద్దరు వ్యక్తులను వదలడం జరిగింది.
ఇతను ఎందుకు ఎక్కడికి
ఇతను రాజంపేటకు పని మీద వెళ్తూ హరిత హోటల్
ముందుకు.
దగ్గర భోజనం తినాలా అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆగాడు. ఆగితే అక్కడ ఇష్యూ ఇతనికి సంబంధం లేని వ్యక్తులు, ఇతనికి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేని ఇష్యూ అక్కడ. అతనేదో ఒక మానవతావాదిగా వాళ్ళు గొడవ పడుతుంటే ఎందుకు మాట్లాడుకోండి, ఈ విధంగా ఎందుకు చేయడం అని చెప్పేసి అని ఇతను ఆగితే వీళ్ళు పోలీసు వాళ్ళు రావడం, వాళ్ళు పరిగెత్తడం, తప్పు చేసిన వాడైతే వీడు పరిగెత్తుతాడు కదా అక్కడి నుంచి. సార్ మాకేం సంబంధం లేదండి, సాక్ష్యానికి నువ్వురా గొడవ జరిగినట్టని తీసుకెళ్ళి దారుణాతి దారుణంగా ఈ విధంగా కొట్టడము చేయడం జరిగింది. ఈ విషయంలో మన ఎస్పీ గారు ఇక్కడ కడప జిల్లాలో ఆల్రెడీ పనిచేసిన వ్యక్తి, అతను చాలా మంచి వ్యక్తి, న్యాయం చేస్తాడు 100% అతను. ఎస్పీ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది.
ఏమన్నా
ఈ విషయాన్ని అయితే లోకేష్ అన్న దృష్టికి, 100% ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం.
అంటే ఇంటా లేదు.
ఆల్రెడీ తన మీద హ్యూమన్ రైట్ కమిషన్ కూడా పంపడం జరిగింది. మీ మీడియా వాళ్ళకు హ్యూమన్
మీరేమనుకుంటున్నారు? మోటివ్ ఏంటి?
మోటివ్ అని చెప్తే సపరేట్గా ఒంటిమిట్ట సీఐ లైసెన్స్ ఉన్న రౌడీలాగా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి నా ఉద్దేశం.
లోగో బాగొట్టుకో నువ్వు.
అది
ఎందుకు కదులుతాను అట్ట ఇట్ట?
మోటివ్ అతనికి లైసెన్స్ ఉన్న రౌడీలాగా అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకుని దుర్వినియోగం చేసే వ్యక్తిలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు.
లోగో ఇటు పెట్టు. పని ఎట్ట కూర్చున్న వాళ్ళ పని చేస్తాను కానీ చేయలేకపోతున్నాడు.
కుతుబుద్దీన్ పరిస్థితి ఏమో?
ఊరికి
కుత్బుద్దీన్ పరిస్థితి నిన్న జరిగినప్పటి నుంచి అతను ఏమీ తినలేదు. గాయాలు, మూగ దెబ్బలు, నానా వ్యంగ్య పదాలతో, అసభ్య పదజాలతో దూషించడం. ఇప్పుడు అతని పరిస్థితి 10 days bed rest తీసుకోమన్నారు, బెడ్ మీద ఉండి ట్రీట్మెంట్ చేయాలనేసి. అతని కుటుంబానికి ఆదరణ ఏముంటుందో నాకు అర్థం కావడం లేదు. చేతులు, వేళ్ళు, కాళ్ళు మీరే చూశారు. ఇప్పుడు మీడియా మిత్రులు, సోదరులు అందరూ చూశారు ఎంత దారుణాది దారుణంగా ఇదైపోయాయో. తన బెల్టు తీసుకొని లాఠీ బెల్టు కాళ్ళతో చేతులతో ఇంత దారుణాది దారుణంగా ఎందుకు కొట్టాడో నాకైతే గిన, ఒకవేళ గొడవలో సంబంధం ఉండే వ్యక్తులనైనా ఇట కొట్టచ్చా అని అడుగుతున్నాం.
అది లేదు తప్పు.
ఒకవేళ గొడవలో సంబంధం ఉండే ఏ వ్యక్తులకైనా దొరికితే కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టే అధికారం ఉంది.
అది మామూలు అలవాటు లేదు.
ఇతనికి గొడవ సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. దాన్ని ఆ విధంగా థర్డ్ డిగ్రీ చేసే అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు.
ఓకే, మీ పేరేం పేరునా?
నా పేరు రామాంజనేయ రెడ్డి, తెలుగుదేశం నాయకుడిని. ఈ విషయాన్ని మేము ఎంత దూరమైనా చట్టపరంగా, న్యాయపరంగా ఎంతవరకైనా ఎంత దూరమైనా అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము వెళ్తాము. ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాము. దీనినైతే వదిలే ప్రసక్తి లేదు. అతని చర్యలను ఖండించే దిశగా ఎంత దూరమైనా వెళ్తాము.
ఓకే.